హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ చివరికి ఏం మిగిలింది. సీత గీత అవడానికి సవితల్లి పిల్లలైనా సొంత అక్క చెల్లెల కన్నా ఎక్కువ క్లోజ్గా ఉండేవారు. వాళ్ళ నాన్న సుధాకర్ అన్నపూర్ణమ్మకి ముగ్గురు ఆడపిల్లలు. అన్నపూర్ణమ్మ పేరుకు తగ్గట్టే ఆకలితో ఉన్న వాళ్ళని కడుపు నిండా అన్నం పెట్టే తల్లి. ఆమెకు చాలా పెద్ద మనసు. అందరూ ఆమెను వయసుతో సంబంధం లేకుండా అమ్మ అని పిలిచేవారు. అలాంటి ఆమె మూడో సంతానం పుట్టగానే 4 సంవత్సరాలకే కడుపులో క్యాన్సర్ వచ్చి ఆమె ప్రాణాలు సైతం తినేసింది. ఇటు ముగ్గురు ఆడపిల్లలు, చిన్నపిల్లలు. తల్లి బలవంతంతో సుధాకర్ లీలావతి అని ఆమెను పెళ్లి చేసుకున్నారు. లీలావతి తన ఆర్థిక పరిస్థితి కారణంగా తండ్రి పెళ్లి చేయలేని పరిస్థితి. వయసు 38 ఉన్న తండ్రి బలవంతంతో ఈ ముగ్గురు ఆడపిల్లలకి తల్లి అయింది. సంవత్సరం తిరగకుండానే మరో ఆడపిల్లకి జన్మనిచ్చింది. అందరి పిల్లల్ని సమానంగా చూసుకునేది. పిల్ల పుట్టి సంవత్సరం కాకపోవడంతో కొన్ని సమస్యల వల్ల భర్తను ఆపరేషన్ చేయించుకోమంది. ఇదిగో చేయించుకుంటా అదిగో చేయించుకుంటా అని నిర్లక్ష్యం చేశాడు. మళ్ళీ లీలావతి నెలతప్పింది. అయితే అందరూ మగపిల్లాడు పుడతాడు ఉంచుకోమని చెప్పినా బలవంతంగా లీలావతికి అబార్షన్ చేయించడమే కాకుండా పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ కూడా చేస్తాడు సుధాకర్. దాంతో లీలావతి చాలా రోజులు బాధపడుతుంది. అయితే తన సవతి పిల్లల్ని తన కూతురు అని తేడా లేకుండా భర్తకి వచ్చే జీతంతోనే అందరినీ సమానంగా చూసేది. దగ్గరుండి చదివించేది. అందరి పుట్టినరోజులు, ఓనీ ఫంక్షన్లు తన బంగారం తాకట్టు పెట్టి మరీ ఉన్న దాంట్లో చాలా బాగా జరిపించేది. పిల్లలందరూ లీలావతిని చుట్టుకుపోయేవారు, ఒక్క పెద్దమ్మాయి తప్పితే. ఒక పండక్కి తన ఇంటికి నానమ్మ, అత్త అందరూ వచ్చేసరికి అమ్మని సైతం లెక్క చేయక వారితో కలిసి అమ్మ మీద లేనిపోయిందంతా చెప్పసాగింది. పోని పెద్దవారైన వారు కూడా అమ్మాయికి తప్పని చెప్పకపోవడమే కాకుండా మరింత విషయం నూరిపోసాగారు. ఆమెకి తన కన్న కూతురు మీదే ప్రేమ ఉంటుంది, మీ మీద ఎందుకు ఉంటుంది పిచ్చిమొహమా అని ఇలాంటి మాటలు తలకెక్కించుకున్న పెద్ద కూతురు పొగరుగా సమాధానం ఇస్తుంది వాళ్ళ అమ్మకి. ఒకరోజు శృతి మించిపోయి నువ్వు అమ్మవు కాదు పిన్నివి మాత్రమే, నీ హద్దులో నువ్వుండు. ఇలా తరచూ ఇద్దరి మధ్యలో గొడవలు అవుతూ ఉండేవి. కొన్ని సంవత్సరాలు ఇలా గడిచిపోయిన తర్వాత అందరికీ పెళ్ళిళ్ళు చేసి పురుళ్ళు పోసింది. ఆమె చేతి చలవ వల్ల అందరి పిల్లలు అందంగా ఆరోగ్యంగా పుట్టారు. వయసు పెరిగే కొద్ది పెద్దమ్మాయి మనసులో విషయం పెరిగిపోయింది అమ్మ పట్ల. ఉద్యోగరీత్యా ఆమె పిల్లల్ని తరచుగా అమ్మ దగ్గరే వదిలేది. ఆమె ఆ పిల్లల్ని కూడా ఎంతో బాగా ఇలా ఉండగా తండ్రి సుధాకర్ అకస్మాత్తుగా మరణించారు. ఆ ఊర్లోనే ఉంటూ కబురందగానే వచ్చిన పెద్దమ్మాయి నువ్వే మా నాన్నని చంపేశాను అమ్మ మీద నింద వేస్తుంది. చివరికి తండ్రి ఆస్తి కూడా తన తల్లికి రావడానికి వీల్లేదని చెప్పేస్తుంది. చివరికి అంత ప్రేమగా చూసుకున్న అమ్మను తమ దగ్గర ఉండమని ఏ ఒక్క కూతురు అడగలేకపోయింది. అందరి చర్చ ఆస్తి గురించి. గుండె ముక్కలైన ఆమె ఆస్తి కాగితం మీద తను సైన్ చేసి రాత్రికి రాత్రి అందరినీ విడిచి వెళ్ళిపోయింది. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.